హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నేనైతే chapathi అండ్ ఎగ్ బుజ్జి అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. డే మొత్తం ఉన్నా కూడా చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా అయితే మెత్తగా అయితే ఉంటాయండి. అందులో కాంబినేషన్ కర్రీ అయితే నేను ఎగ్ బుజ్జి అయితే చేస్తున్నాను. నా స్టైల్ ఎలా చేస్తాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద అయితే కళాయి పెట్టి అందులోకి అయితే 50 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. అందులోకి కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే జీలకర్ర అయితే వేసుకుని వేపుకుంటాను. అందులోకి తాలింపు దినుసులు వేయాల్సిన పని లేదండి, ఎందుకంటే మనం టిఫిన్లో కాబట్టి మనం తాలింపు దినుసులు అయితే స్కిప్ చేస్తున్నానండి. ఇక్కడైతే జీలకర్ర అయితే వేగింది. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఆ ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా అయితే వేపుకోవాలండి. ఇక్కడైతే మంచిగా వేపుకుంటాను. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత తిప్పుకొని ఆనియన్ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకోవాలి. అలా మగ్గించుకుంటే మనకి ఎగ్ బుజ్జి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను చేసే chapathi అన్నా అందులోకి కాంబినేషన్గా అయితే ఎగ్ పొరుటైనా మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. అది అసలు డే మొత్తం కూడా చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. తినేటప్పుడు అయితే చాలా చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కర్రీ నంచుకొని తింటూ ఉంటే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఆనియన్ ముక్కలు అయితే వేపుకుంటున్నాను. వేగిన తర్వాత అందులోకి అయితే పసుపు అయితే యాడ్ చేస్తాను. అలాగే అందులోకి పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేస్తే మనకు ఆనియన్ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయండి. అలా మగ్గితే మన తర్వాత అయితే టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే వేపుకుంటున్నాను. యాక్చువల్గా అయితే నేనైతే ఎగ్ పొరుటు చేసేటప్పుడు టమాటా అయితే వేయనండి. ఇంకా ఎగ్స్ అయితే పొరుటు అయితే చేస్తాను. ఈసారి అయితే టమాటా కూడా యాడ్ చేస్తున్నాను. టమాటా వేసి అయితే ఎగ్ పొరుటు అయితే చేస్తాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇది chapathi కాంబినేషన్లో తింటే సూపర్గా ఉంది. మీరు కూడా ఈసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. కర్రీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆనియన్ ముక్కలు అయితే మంచిగా మగ్గినాయండి. అందులోకైతే సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే టమాటా ముక్కలు అయితే వేస్తున్నాను. టమాటా ముక్కలు వేసిన తర్వాత కర్రీని తిప్పుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే టమాటా ముక్కలు కూడా soft అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టమాటా ముక్కలు వేసిన తర్వాత ప్లేట్ పెట్టుకుని అయితే 10 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. ఇలా మగ్గించుకుంటే టమాటా ముక్కలు కూడా soft అవుతాయి.
టమాటా ముక్కలు అయితే మంచిగా వేగినాయండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయ చీలికలు ఎక్కువగానే వేసాను. కారం అయితే కొంచెం తక్కువగా అయితే వేసుకోవాలి. నేనైతే హాఫ్ స్పూన్ వరకు అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారంలోని పచ్చివాసన పోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కారం అయితే మగ్గిందండి. అందులోకి అయితే చిన్న గ్లాస్తో అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకుంటే మనకి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత ఎగ్స్ అయితే బీట్ చేసుకుందాము. ఒక ప్రక్క అయితే కర్రీ అయితే మగ్గుతుందండి. మరో ప్రక్క నేనైతే గోధుమ పిండి అయితే కలుపుకున్నాను. గోధుమ పిండిలో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి అయితే వాటర్ పోసి నేనైతే ఈ విధంగా అయితే కలుపుకున్నాను. chapathi పిండి ఈ విధంగా ముద్దలాగా అయితే కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేస్తే మనకి చపాతీలు అనేవి సాఫ్ట్గా అనేవి వస్తాయండి. అలా డే మొత్తం ఉన్నా కూడా తినేటప్పుడు అయితే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. ఎప్పుడు కూడా మీరు chapathi పిండి కలుపుకునేటప్పుడు అందులో కొంచెం ఆయిల్ వేసుకుని అయితే కలుపుకోండి. కర్రీ అయితే మంచిగా మగ్గిందండి. అందులోకైతే ఎగ్స్ అయితే బీట్ చేసుకుందాము. ఇక్కడైతే నేను ఎగ్స్ అయితే బీట్ చేస్తున్నాను. ఎగ్స్ బీట్ చేసిన తర్వాత వెంటనే కర్రీ అయితే తిప్పొద్దండి. ఒక 10 నిమిషాలు అలా సిమ్లో ఉంచి తర్వాత అయితే కర్రీ అయితే తిప్పుకుందాము. ఒక ప్రక్క అయితే కర్రీ అయితే మగ్గుతుంది. ఇక్కడైతే chapathi పిండిని అయితే ఇలా బాల్స్లా చేసుకొని ఒక్కో చపాతీని అయితే రుద్దుకుందాము. chapathi పీట మీద పెట్టి కర్రతో అయితే పల్చగా అయితే ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకుంటే మనకు చపాతీలు అనేది రెడీ అవుతాయి. తర్వాత మనమైతే కాల్చుకుందాము. కర్రీ అయితే మగ్గిందండి. ఫైనల్లీ అందులోకి అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాం. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి ఎగ్ పొరటు అనేది రెడీ అవుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. chapathi పిండిని అయితే ఇలా బాల్స్లా చేసుకొని chapathi పీట మీద పెట్టి అయితే ఒత్తుకోవాలండి. ఇక్కడ పల్చగా అయితే నేనైతే చపాతీలు అయితే చేసుకున్నాను. ఇలా చేసుకున్న చపాతీలను అయితే కాల్చుకుందాము. అలా కాల్చుకుంటే మనకి చపాతీలు అనేది చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, చాలా రౌండ్గా చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. యమ్మీ యమ్మీగా ఉండే ఎగ్ పొరటు అయితే రెడీ అయిందండి. chapathi కాంబినేషన్లో తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇక్కడ chapathi కాల్చుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టాను. ప్యాన్ అయితే హీట్ అవ్వాలి. ఇలా హీట్ అయిన ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసి chapathi అయితే కాల్చుకుందాము. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. రౌండ్గా చేసుకున్న chapathi తీసుకొచ్చి అయితే చపాతీని అయితే మంచిగా సిమ్లో పెట్టుకుని అయితే మంచిగా రెండు వైపులా కాల్చుకుందాము.
ఇక్కడైతే chapathi అయితే రెండు వైపులా తిప్పుకొని అయితే మంచిగా ఫ్రై కాల్చుకోవాలి. chapathi అయితే రెండు వైపులా మంచిగా కాలిందండి. ఇలా కాలిన చపాతీని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇక్కడ నేనైతే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. రెండో చపాతీని కూడా కాల్చుకుందాము. ఇలా చపాతీలు చేసుకుని దాని కాంబినేషన్ ఎగ్ పొడి వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఈ చపాతీలు డే మొత్తం ఉన్నా కూడా 24 అవర్స్ కూడా మనకైతే సాఫ్ట్గా మెత్తగా అయితే ఉంటాయి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే మీరు చపాతీలు అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇక్కడైతే రెండో chapathi అయితే వేసుకున్నాను. రెండో chapathi వేసుకుని అయితే దీన్ని కూడా కాల్చుకుంటున్నాను. నేను చేసిన chapathi అలాగే ఎగ్ పొరటు అయితే ఈ కాంబినేషన్లో అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీరు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. 24 అవర్స్ కూడా chapathi అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. దాని కాంబినేషన్లో ఎగ్ పొరటు వేసుకొని తింటే ఉంటుంది మజా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు చపాతీలో కాంబినేషన్గా ఏం కర్రీ వేసుకొని తింటారో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. chapathi అయితే మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే పెట్టేశాను. వాళ్ళైతే తినేశారు. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత ఇంకా నేనైతే ఇక్కడ chapathi అయితే పెట్టుకున్నానండి. ఇంకా నేను కూడా తినేసేయాలి. ఇక్కడ చూసారా, చాలా సాఫ్ట్గా అయితే చపాతీలు ఉన్నాయండి. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.